హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి మార్కెట్లోని బీ బ్లాక్లోనే మన లక్ష్మి శ్రీనివాస traders అండి. షాప్ నెంబర్ వచ్చి మనకి నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర నుంచి ఎప్పటికప్పుడు మనకి మంచి మంచి అప్డేట్స్, రెగ్యులర్ వేర్ కానీ, పట్టు కానీ, ట్రెడిషనల్ వేర్లోని ఇట్లా offer, western wear, ready to wear collection, ఇలా మనం చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటామండి. అండ్ అలాగే ఈరోజు కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఇస్తామంటున్నారు. అవి ఏంటి, ఎలా ఉంటాయి, ప్రైసెస్ ఏంటి అనేది కూడా మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళి తెలుసుకుందాము. హ్యాపీగా ఇలా చూడొచ్చు. మనకి చాలా అన్నమాట, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సారీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. వివిధ రకాల చీరలు అతి తక్కువ ధరల్లోని చక్కగా మంచి రీజనబుల్ ప్రైసెస్లో కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా అందరూ కూడా, అంటే ఇక్కడ దగ్గరలో ఉన్నవాళ్ళు లేదా గుంటూరుకి కొంచెం అంటే ఒక వన్ అవర్ అట్లా డిస్టెన్స్ ఉన్న వాళ్ళు కూడా జర్నీ చేసి వచ్చినా మీకు రీసెల్ చేసుకోవడానికి మంచిగా కలెక్షన్ అయితే ఇస్తారండి. అది కూడా ఏంటంటే అందుబాటు ధరలో, అంటే హెవీ ప్రైసెస్ ఉంటాయి, లో కాస్ట్లో, అంటే అందరికీ తగినట్టుగా మనకి సో బడ్జెటబుల్ ఫ్రెండ్లీ కాస్ట్లో అయితే మీకు సారీస్ అనేది అయితే అవైలబిలిటీ ఉంటుందండి. అలాగే మీకు ప్యూర్ క్వాలిటీ పట్టు సారీస్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఇట్లా రెగ్యులర్ వేర్లో, జార్జెట్లో, జ్యూట్లో మనకి లెనిన్ ఫ్యాన్సీ కానీ, భాగల్పూర్ సారీస్, పట్టులో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ పట్టు సారీస్ కానీ అన్నీ కూడా ఉంటాయండి. సో ఎవరికి ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా హ్యాపీగా మీరు మన లక్ష్మీ శ్రీనివాస traders కి అయితే విజిట్ చేయొచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మీ అందరి కోసం కూడా మన లక్ష్మీ శ్రీనివాస traders నుంచి మంచి సార్ ఏంటంటే కలెక్షన్ ఏంటి అసలు మనకి?
బెనారస్ పట్టు,
బెనారస్ పట్టు చీరలు అండి.
with blouse concept, blouse separate ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్,
ఆహా, ఓకే. అంటే ఇది ఓవరాల్ సారీ వస్తుంది. సో దీనికి వచ్చేసరికి డిజైనర్ blouse concept అని అయితే ఇస్తున్నారు.
చిన్నగా jacket work, jacket work,
Pure okay, jacquard work, చక్కగా మనకి జకార్డ్ వర్క్తో అయితే ఇస్తున్నారండి. చూద్దాం ఒకటి. అదిగో.
సింపుల్గా జాకెట్ వర్క్ వస్తుంది, హెవీ వర్క్ ఉంది.
ఓకే, ఇట్లా వస్తుంది.
One metre blouse.
So Banaras కాబట్టి దానికి బ్లౌజ్ కూడా మనకి బెనారస్ వన్ మీటర్.
దీనికి బార్డర్ ఏముంటే దాని మ్యాచింగ్ వస్తుంది.
ఆహా, సేమ్ ఇట్లా.
ఇదిగోండి, ఇది పళ్ళు,
ఓకే,
ఇది శారీ పళ్ళు, దీనికి బ్లౌజ్.
ఎగ్జాక్ట్గా.
Okay, seven fifty.
okay, Seven fifty బాగుందండి. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. సో బెనారస్ పట్టు సారీస్ అనమాట. విత్ blouse concept saris అయితే వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది విత్ కాంట్రాస్ట్ పళ్ళు. అన్నీ కూడా మీకు కాంట్రాస్ట్.
ప్రతి దానికి కాంట్రాస్ట్. ఇది బెనారస్ పట్టు శారీ
భలే ఉంది చూడండి కలర్ కూడా, మంచి లైట్ క్రీమ్ గ్రీన్ షేడ్లో అయితే హైలైట్ చేశారు. ఓకే, చెక్స్ ప్యాటర్నే వస్తుంది పళ్ళు అనేది, బాక్సెస్.
ఇది ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్
ఓకే. సో, ప్రతీది కూడా చక్కగా ఇట్లా డిజైన్‌గా.
శారీ
హ్మ్. ఓకే. బావుంది. చాలా డిఫరెంట్‌గా అయితే ఉన్నాయండి.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది కలంకారీ డిజైన్, వీవింగ్ మేడం, ఇది ప్రింటింగ్ కాదు, గమనించుకోండి.
హ్మ్. ఓకే. హ్మ్.
బార్డర్ మొత్తం జెరీ వీవింగ్.
హ్మ్.
ఓకే, ఎక్కడ కూడా డ్యామేజ్ మిస్ప్రింట్ అనేది ఉండదు.
హ్మ్.
మేము ఎన్నిసార్లు చెప్పినా వందసార్లు చెప్పినా అనుకోకండి డ్యామేజ్ ప్రింట్ శారీస్ ఉండవు. ఉందంటే ఉంది, లేదంటే లేదని చెప్పేస్తాం.
ఓకే.
మా దగ్గర డ్యామేజ్ చీర అనేది లేదు.
హ్మ్.
చూసుకో,
సో, ఇవన్నీ కూడా ఫ్రెషేనండి. మంచి ఫ్రెష్ బెనారస్ సారీ కలెక్షన్ అన్నమాట.
ఏడు వందల యాభై రూపాయలు plus shipping extra.
Okay. So, ఏడు వందల యాభై షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
ఇదిగోండి, ఇది వన్ మోర్ డిజైన్, మొత్తం కలంకారీ డిజైన్ చూసుకోండి సార్.
ఇలా మనకి కలర్స్.
వీవింగ్ మొత్తం.
బావుంది. హ్మ్.
అది బ్లౌజ్,
బ్లౌజ్ కూడా వీవింగేనా? ఓకే. ఇదిగో. సో, దేనికి దానికే మనకి వన్ మీటర్ బ్లౌజ్ కూడా అయితే ఇస్తున్నారు. ఇదిగో వన్ మోర్ అండి, ఇంకొకటి. ఓకే. కాంట్రాస్ట్ బార్డర్‌కి ఎగ్జాక్ట్‌గా. ఇది లైట్ గ్రీన్‌లో చూసాము. నెక్స్ట్ ఇలా డార్క్ గ్రీన్ షేడ్‌లో అయితే వస్తుంది విత్ కాంట్రాస్ట్ పింక్. నెక్స్ట్ సేమే మనకి రస్ట్ కలర్ అంటాం కదా! అలా అందులో అయితే ఉంది.
రస్ట్ కలర్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇది ఉంటుంది, ఇది ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఒకసారి చూసుకోండి సార్. బ్లౌజ్ ప్రతిదానికి మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే. హ్యాపీగా మీకు కావాలి అంటే ఇలా పేర్ చేసేసుకోవచ్చు. బ్రింజాల్ విత్ ఇంక్ బ్లూ. ఇదిగో ఇలా అన్నమాట. సో, ఇంక్ బ్లూ. సేమ్‌లోని మనకి చక్కగా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. నిజంగా బావుంది. అంటే రేట్ కూడా అందరికీ అందుబాటు ధర. ఏడు వందల యాభై అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అన్నమాట.
ఏడు వందల యాభై. చూడండి, ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి చూడండి.
హ్మ్. వావ్! డబుల్ బార్డర్ స్టైల్ బావుంది.
అసలు బార్డర్స్ చూసుకోండి. పళ్ళు మాత్రం ఆల్మోస్ట్ చెస్ బోర్డ్ స్టైల్లో ఉంటుంది.
చెక్స్. ఓకే.
ఇంట్లో చెస్ బోర్డ్ లేకుండా ఈ కంచె పళ్ళు చేసుకుని బాగా
హ్మ్. అప్పుడు గాని మమ్మీలు బాదరు చెస్ ఆడుకోవడానికి.
చెస్ బోర్డ్
సో, బావుంది.
అంటే జస్ట్ జోక్ జోక్గా చెప్తామంటే బాగుంది.
డిఫరెంట్ థీమ్ అన్నమాట. అదేలెండి ఫన్నీగా. హ్మ్.
ఇది బ్లౌజ్
దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా. భలే ఉన్నాయండి. చాలా డిఫరెంట్‌గా అయితే ఉన్నాయి చీరలు.
చూస్తాను అసలు ఏ డిజైన్కు ఆ డిజైన్ సంబంధం.
ఇదిగో హ్యాపీగా సేమ్. ఓకే.
ఇది డైమండ్ డిజైన్స్.
హ్మ్. బావుంది.
ఇందులో చూసుకోండి అసలు ఇది ఇది డిజైన్, పళ్ళు డిజైన్ మారింది.
డిజైన్ మారిందిగా. హ్మ్.
దీనికి సంబంధించిన బ్లౌజ్ మొత్తం ఇది వీవింగ్ మేడం.
ఓకే. బావుంది.
మళ్ళీ చెప్తున్నా క్లియర్గా, ప్రింటింగ్ కాదు.
హ్మ్.
ఈ డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు. ఫొటోస్ అడగండి. ఏడు వందల యాభై రూపాయలు సింగిల్ శారీ.
ఓకే. హ్మ్.
ఎనీ రెండు కొంటే కొరియర్ ఫ్రీ ఇస్తాం. రేటు బార్గింగ్ ఉండదు.
ఓకే. సో, రెండు వందల యాభై అయితే కన్ఫర్మ్ అండి. ఆహ్, ఆ!
ఏడు వందల యాభై ఏడు వందల యాభై.
ఏడు వందల యాభై రూపాయలు, seven fifty, seven hundred fifty rupees అండి ఒక్కొక్కటి. అంటే నేను బ్లౌజ్ జనరల్గా అడిగి అలా చెప్పాను. ఓవరాల్ సారీ వచ్చేసరికి మనకి సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. మీరు రెండు చీరలు అంతకన్నా ఎక్కువ కానీ కొనుక్కున్నట్లయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఓకే, ఇక్కడ నుంచి చూసుకోవచ్చు ఈ దసరా వరకు అన్నమాట.
అది కూడా ఈ దసరా కోసం,
సో నవరాత్రులు స్పెషల్
దసరా వరకు ఏముండవు మేడం, ఉన్న వరకే స్టాక్.
ఈ కలెక్షన్ ఉన్న వరకు.
ఇది Limited period stock. ఇది ఏం పెద్దగా హెవీగా ఏం రావట్లేదు.
ఓకే.
ఒకే ఒక పార్సల్ వచ్చింది, ఆ పార్సల్ ఉన్న స్టాక్ వరకే అమ్మిస్తుంది.
ఓకే, సో చూసుకోవచ్చు అన్నమాట. సో దీనికి ఇదండి గ్రీన్. ఇక్కడ కలర్ చూస్తున్నారు కదా, ఆ కలర్స్ మళ్ళీ మనకి మిడిల్ అక్కడ బ్లౌజ్ కూడా డిజైన్ హైలైట్ చేశారు.
పళ్ళు పళ్ళుకి బ్లౌజ్ కంపల్సరీ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే,
ఏం ఏ డిజైన్ కానీ ఏం సంబంధం లేదు. డిజైన్స్ కానీ పళ్ళు కానీ ఇది చూసుకోండి.
ఇదిగో. So blouse concept sarees, Banaras pattu sarees అండి. అందుబాటు ధరల్లో, అందరికీ అందుబాటు కాస్ట్లో అయితే ఇస్తున్నారు.
నెక్స్ట్ డిజైన్ బండి ఎక్కడ పోయింది చూడు సార్, ఏ షాప్ కాడ ఆగింది.
సో ఇలా చూసుకోవచ్చు మొత్తం. సో ఇలా వెళ్తే మనకి కలర్స్ డిజైన్స్ కూడా ఓవరాల్గా మంచి మంచి కలర్స్ డిజైన్స్ అయితే ఇస్తున్నారండి. ప్రతిదీ కూడా ఇప్పుడు పళ్ళు అనేది మనకి ఆ బ్లౌజ్ డిజైన్ ఏదైతే ఉందో ఆ కలర్లో వస్తుంది. ఓవరాల్గా పళ్ళు హైలైట్ అనేది వైట్ అండ్ క్రీమ్ కాన్సెప్ట్. మనకి తలంబ్రాల స్పెషల్ సారీ కిందన.
ఇంకో ఇంకొక శారీ మేడం, ఇది చూసారా, డిజైన్ కూడా సంబంధం లేదు, అసలు ఫుల్ హెవీ.
ఓకే, మొత్తం వర్క్ అండి.
చూడండి వర్క్ శారీ. ఇది పళ్ళు
ఓకే, స్ట్రైట్ లైన్స్. అండ్ ఇది పళ్ళు ఓవరాల్గా సారీ వస్తుంది. ఇక్కడ కూడా చూసుకోండి, చిన్న స్టిక్ stones embroidery.
మొత్తం cut work design madam, heavy design, embroidering work, hand work.
బాగుంది.
దీనికి సంబంధించి బ్లౌజ్,
బ్లౌజ్ కూడా హెవీగా వర్క్ వచ్చింది.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది, మగ్గం వర్క్ వచ్చింది బ్లౌజ్.
సో చూడండి blouse concept. హ్యాండ్కి వచ్చేసరికి బార్డర్ ప్లస్ మ్యాంగో బుట్టి డిజైన్ హైలైట్.
ఇది neck design,
Neck part కూడా మనకి మంచిగా హైలైట్ చేశారు విత్ ఫుల్ కాంట్రాస్ట్తో. ఇది కూడా మీకు వన్ మీటర్ అండి. ఇదిగో ఇది వచ్చేసరికి blouse.
వన్ మీటర్ blouse with మగ్గం వర్క్. ఇది కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ.
ఓకే, మనకు ఓన్లీ బ్లౌజ్ తీసుకోవాలంటేనే ఫోర్ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అట్లా ఉంటుంది. అంటే wholesale retail prices purpose.
గమనించుకోండి, స్టాక్ Limited ఉన్నారు. ఓకే, ఇది కేవలం చూడండి, ఏ దానికదైనా Matching.
Okay, limited stock.
ఇందులో ఇంకో colour design, blue with పింక్.
Okay, blue with pink బాగుంది, బాగుంది. డార్క్ బ్లూకి మంచి పింక్ కలర్ అండి.
ఇంకా ఉంది
అంటే ఈ కాన్సెప్ట్లోని ఇట్లా మనకి ఎంబ్రాయిడరీ కట్ వర్క్లోని. సో ఏడు వందల యాభై రూపాయలు ఏదైనా సరే మీకు seven fifty. Wow, evergreen colour combination అండి. ఇట్లా గ్రీన్ విత్ పింక్ అనేది చక్కగా మీకు గ్రీను పింక్ కూడా ఉంది. బెనారస్ పట్టులోని పళ్ళు మీకు ఈ ఈలాగా డిజైన్ వస్తుంది అనమాట డిఫరెంట్గా. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి గ్రీన్లో ఇంకొక షేడ్ అయితే వస్తుంది.
ఇచ్చేయండి, మళ్ళీ మారింది డిజైన్.
అసలు డిజైన్ లేదు,
ఓకే, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి కలెక్షన్ అయితే. కానీ అన్నీ కూడా వీవింగే, ఇందులో మీకు ఏది ప్రింట్ రాదు.
మొత్తం వీవింగ్.
అటు బ్లౌజ్ అయినా బార్డర్ దగ్గర అయినా మిడిల్ ఆఫ్ the sorry ఏది చూసుకున్నా కూడా. ఇదిగో ఇది కూడా చూడండి, ఇది డబుల్ షేడ్ వస్తుంది చూస్తున్నారు. ఇది ఒక వైన్ కలర్ బ్యాక్గ్రౌండ్, మళ్ళీ ఇది ఒక కలర్, ఇక్కడ త్రీ కలర్స్ అన్నమాట.
త్రీ కలర్స్ వస్తుంది.
బాగుంది.
Yellow, mustard yellow borders and పళ్ళు, సారీ బ్లౌజ్.
బ్లౌజ్ ఓకే, బాగుంది. చాలా డిఫరెంట్ థీమ్తో అయితే ఉన్నాయి బెనారస్ చీరలు అనేది, బాగున్నాయి.
అసలు ఏ చీరకు ఆ చీరకు దేనికి సంబంధం లేదు. చూసారా, సింపుల్ డిజైన్.
ఓకే
ఎవరైనా పెద్దవాళ్ళకు డిజైన్ సింపుల్గా ఉండాలి, మాకు హెవీ వద్దు అన్న ఎక్స్పెక్టేషన్ ఏమైనా ఉంటే సింపుల్ డిజైన్. ఇది కూడా seven fifty.
okay, so seven fifty collection బాగుంది. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా ఉన్నాయండి. స్వీట్ కలర్స్ కావాలి అంటే హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. సో చాలా కలెక్షన్ అనమాట. అంటే లిమిటెడ్, ఇంతవరకు అయితే మనకి ఇవే ఉన్నాయి, మళ్ళీ ఇంకా సపరేట్గా కలెక్షన్ లేదు. ఉన్న వరకు అయితే షేర్ చేస్తున్నాను ఇక్కడ మీకు కలెక్షన్ అనేది వన్ బై వన్ అయితే. ఇందాకల్లా సర్కిల్స్ కదా, ఇది వచ్చేసరికి బుటీస్ డిజైన్ స్టైల్ అయితే వచ్చింది.
బుటీస్, ఇది బెనారస్ పట్టు మీనాకరీ బార్డర్ బుటీస్.
బుటీస్ డిజైన్
ఇందులో
పళ్ళు మళ్ళీ లైన్స్ వస్తుంది.
పళ్ళు,
ఓకే
బ్లౌజ్ లోపల వస్తుంది మేడం.
ఓకే సార్, ఇట్లా మనకి గోల్డ్, గోల్డ్లో కూడా టూ గోల్డ్స్ వచ్చింది మనకి, లైట్ అండ్ డార్క్ లాగా, కాపర్ స్టైల్ లాగా బాగుంది.
సరే, అసలు మీరు చీరకు డిజైన్కి కాన్సెప్ట్కి మీరు ఆలోచన చేయనక్కర్లేదు మేడం, హెవీగా ఉంటుంది.
ఓకే, చాలా డిఫరెంట్గా అయితే వస్తున్నాయండి శారీస్ అనేది.
పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే హెవీగా వాళ్ళేమనుకునే వాళ్ళ కోసం వాళ్ళకు సింపుల్గా ఉంటుంది. ఇందాక తలంబ్రాల చీర చూసాం కదా, ఇది ఇంకొక డిజైన్ ఉంది, ఇంకొక ఇంకోటి ఉంది.
ఓకే,
అండ్ సేమ్ ఇందాక చూసారు,
బుటీస్ లాగా. ఓకే, డిఫరెంట్గా వచ్చిందనమాట. చక్కగా ఏంటంటే ఇప్పుడు దుర్గా నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి అవతారం ఉంటుంది కదా, సో అలా దానికి తగ్గట్టుగా మీరు కలర్స్ తీసుకోవచ్చు.
చూసారు. ఇది మంచి డిమాండ్
బాగుంది. ఓకే, ఎల్లో మీద. సో అట్లా ఏ రోజు రూపానికి ఆ రోజు కలర్ అయితే తీసుకోవచ్చండి. సరస్వతి అంటే వైట్ అని అట్లా ఉంటాయి కదా కలర్స్, గ్రీన్, రెడ్, ఎల్లో, అలా మీకు కూడా ఇక్కడ కూడా కలర్స్ కలర్స్ అయితే ఉన్నాయి చక్కగా అన్నీ కూడా. That with ఏంటంటే మీకు హెవీ కాస్ట్ లేదు, మంచి బెనారస్ పట్టు కూడా కేవలం ఏడు వందల యాభై రూపాయలకే ఇస్తున్నారు. అది రెండు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే హ్యాపీగా మీకు ఏంటంటే ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడా అయితే ఇస్తున్నారు. అది కలెక్షన్ ఉన్నంత వరకు మాత్రమేనండి. Which copper style వచ్చింది చూస్తున్నారా, మనకి క్రీమ్కి షైనింగ్ అది ఉంటుంది. సో దీనికి వచ్చేసరికి ఇట్లా ఆరెంజ్ షైనింగ్, ఇదో సేమ్లో మనకు వైట్ విత్ గోల్డ్ అనమాట. Okay, seven fifty.
భలే ఉందండి కలెక్షన్ అయితే నిజంగా. దేనికి అదే హైలైట్ అనమాట. కలర్ కూడా మంచి లైట్ స్వీట్ కలర్స్ కూడా అయితే ఉన్నాయి మనకి ప్లెయిన్ దాంట్లోని.
అస్సలు ఇది
ఇది అదిగో ఇంకొక చూడండి light Lavender బాగుంది.
ever green colour chart.
చాలా simple and different.
White colours కావాలనుకుంటే ఒక ఐదు ఐదే ఉన్నాయి మేడం, ఫోర్ టు ఫైవ్ ఉన్నాయి, చూసుకోండి.
అదే కొంచెం ఫాస్ట్. వావ్! ఇదిగో ఇంకొక కలర్ లైట్ బేబీ పింక్.
అమ్మవారి అలంకారానికి ప్లెయిన్ బుటీస్ మీద వైట్ కలర్స్, గ్రీన్,
సింపుల్‌గా చక్కగా అదిగో.
దేవి నవరాత్రులకి బ్రహ్మాండంగా
అన్ హ్మ్. అంటే జ్యువెలరీస్ అవి వేస్తారు కదా మళ్ళా దేవికి.
వేస్తాను.
అలాంటప్పుడు ఏంటంటే ఈ టైప్ ఆఫ్ సారీ కట్టి జ్యువెలరీ వేస్తే ఇటు చీర అటు జ్యువెలరీ రెండు కూడా అయితే హైలైట్ అవుతాయండి. డ్రాప్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది విత్ క్రీమ్ కలర్ మీద.
పట్టు చీరలు స్పెషల్ బెనారస్ పట్టు ఓన్లీ ఫర్ ఏడు వందల యాభై.
స్పెషల్ బెనారస్. ఓకే. ఒకటైతే షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
రెండు తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ.
ఫ్రీ.
ఫొటోస్ అడగండి, అది ఫైనల్గా మీరు చూసుకోండి.
ఓకే. హ్మ్.
మీరు ఏ స్క్రీన్ షాట్ పెడితే అదే పీస్ ఐటమ్ అంటే పంపించేస్తాం,
ఓకే. లేదంటే వీడియో కాల్ చేసినా కూడా కలెక్షన్ అయితే చూపిస్తారు.
మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకేనండి. సో ఈ రోజు ఈ బెనారస్ పట్టు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.